ఉన్నదయ్యా.
ఎంత ఉంది భూమి?
నాకు ఎకరం, ఎకరం, ఎకరం బాగుంది కానీ.
ఎకరం బాగుందా? ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
కాలు మొక్కు ఉంటే కాలు మొక్కు, మరి ఏం చేద్దాం?
ఎందుకట్లా?
అట్లనే చేద్దాం. ఏంది మమ్మల్ని గోస పెడుతుండు.
అంత బాధ ఉందానే?
అంత బాధ ఉంది. అందరిని అడుగు, కాదు పడ్డ రెడ్డిని అడుగు, అందరి.
అంత బాధ ఉంది.
ఏ బాగుంది, బొమ్మాట ఉంది.
రేవంత్ రెడ్డి వచ్చినాక. కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ కన్న తండ్రి ఆయన. అయ్యా, కన్న తండ్రి, మమ్మల్ని ఆదుకుండు.
ఎందుకట్లా?
ఇక అది మీరే గ్రహించుకోండి.
ఆయన మిమ్మల్ని ఆదుకున్నాడా? మరి ఈయన ఎందుకు ఇట్లా చేస్తుండు మరి?
అది మీ బలం అది, నా బలం కాదు అది, మీ బలం. మీ బలం
బోనస్లు వస్తానాయనే?
బోనస్ లేవు నాన్న, ఏవి లేవు.
రైతు భరోసా?
అవి లేవు, ఏవి లేవు.
కాంగ్రెస్ వచ్చినాక మీకు ఏం చేసిందంటే ఏం చెప్తారా? కాంగ్రెస్.
ఏ చేయలే అని రెండు చేతులు దండం పెడతాం. మాకు ఏం లేదు.
బస్ ఫ్రీ చేసింది కదా.
అదిగో బస్సు ఫ్రీ చేసిన. నేను హనుమకొండ పోయినా, చెప్పేది దండం పెడతా, మీరు అంతా నా కొడుకులే, మీరు పెద్ద అది కాదు కానీ హనుమకొండ పోయినా, హనుమకొండ 500 ఓటు ఇచ్చిన. అంతా ఆడోళ్ళే ఉన్నారు. అంత ఆడోళ్ళు ఉంటే 500 ఇచ్చిన నేను ఆడికెళ్ళి ఇవ్వాలి? 500 రూపాయలు నీకు ఆడికెళ్ళి ఇవ్వాలి అన్నాడు. మరి నాకు ఒక్కరిని తీసుకోపోతే ఏమవుతుందో అని అన్న. ఇంపెట్టుర్రి. నేను ఒక్కరిని తీసుకోపోతే ఇంతమంది లేడీస్ కూర్చురు, మనం ఒక్కరిని తీసుకోపోతే అని పెన్నాను దెంగుపో. జాబ్ పోతుంది బిడ్డ అన్న ఆయన, నేనేం చేయాలి అన్నాడు. అనగానే తప్పు.
అట్లా తిడుతుర్రా?
అట్టే తిడుతుండ్రు.
అంత తిట్టే కాడికి వచ్చిందా ఇప్పుడు?
తిడుతూనే ఉండరు అయ్యా. తిడుతూనే ఉండ్రు, లోకం తిడుతారు.
ఆయన ఏమో మరి నేను రైతు బిడ్డని, రైతులను బాగా చూసుకుంటా అంటాడు.
ఏది లేదు కానీ.
ఆ?
ఇప్పుడైతే ఏది లేదు.
తులం బంగారం?
తులం బంగారం తెలియదు, మాకేం తెలియదు నాన్న. నాకేం తెలియదు.
వస్తానే తులం బంగారం.
మరి ఏది మరి, మరి మాకు ఏది తులం?
పెళ్ళైన వాళ్ళకు 1,00,000 రూపాయలు సరిపోవు, తులం బంగారం అన్నాడు కాదే?
100 గారు ఏది లేదు కదయ్యా.
అంతేనా?
ఏది లేదు. ఈ నా కొడుకులు పెళ్లి చేయలేదు, నాకు ఏది లేదు కానీ నాకు తెలియదు కానీ.
తులం బంగారం ముచ్చట వదిలే. అందరూ ఒకసారి రేవంత్ రెడ్డి రావాలా, మార్పు రావాలా అన్నారు. ఎట్టున్నదే మార్పు?
నేను అనలేదయ్యా. నేను అన్నా, నా జ్వరం పోతే అండే.
ఎందుకట్లా?
ఆ? దిగా కేసీఆర్ కన్నా ఎక్కువనా? కేసీఆర్ మాకు ఏమన్నా చింతన చేస్తే, మాకు తిండికి లేక గంజికి లేక చేస్తే, బట్ట బాధ లేకుంటే, హే, తీసేయనందుము. ఆయన బంగారు కన్న తండ్రి లెక్క చూసుకుంటూ, కన్న కొడుకు లెక్క చూసుకున్నాడు. ఏది లేదు. ఇప్పుడు మాకు రైతు బంధు లేదు, తిందామంటే తిండికి లేకుంటున్నాం.
ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుర్రటగానే?
ఆ, అవి ఇస్తలేడు కదయ్యా. ఇస్తలేరు.
ఇస్తలేరు ఇందిరమ్మ ఇల్లులు.
ఇస్తలేరు, ఇస్తలేరు.
అంతేనా? మొత్తానికి 14 నెలలు అవుతుంది. ఎట్లున్నది 14 నెలల పరిపాలన?
14 ఏళ్ళ లెక్క వచ్చింది నేను.
ఆ?
14 ఏళ్ళ లెక్క వచ్చింది మాకు.
14 ఏళ్ళ
ఏళ్ళ ఏండ్లు వచ్చినాయి.
ఉమ్.
సరేనండి.
ఓకే.
నేను ధన్యవాదాలు.